Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఏ గ్రామర్ పాయింట్ని ఎప్పుడు ఎలా వాడాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Sharvanika becomes champion in two formats at Asian Youth Chess. చూడండి, షర్వానికా బికమ్స్ ఛాంపియన్ అంటే షర్వానిక విజేత అయ్యింది. బికమ్స్ అంటే అవడం, ఛాంపియన్ అంటే విజేత. చూడండి, ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది ఈ హెడ్లైన్. చూడండి, ఇక్కడ షర్వానిక సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే షర్వానిక ప్లేస్లో ఇద్దరు విజేతలైతే Sharvanika and Pavani become champion అని ఉంటుంది. ఇది గమనించాలి. చాలామంది సింపుల్ ప్రజెంట్ వద్దనే తప్పులు మాట్లాడుతుంటారు. Sharvanika becomes champion in two formats at Asian Youth Chess. Sharvanika విజేతగా నిలిచింది లేదా విజేత అయ్యింది. ఇన్ టూ ఫార్మాట్స్ అంటే రెండు ఫార్మాట్లలో, ఎట్ ఏషియన్ యూత్ చెస్ అంటే ఏషియన్ యూత్ చెస్ వద్ద. చూడండి, వివరాల్లోకి వెళ్తే 8-year-old AS Sharvanika has become the champion in two formats of the Asian Youth Chess Championships held from December 13 to 22 at Al Ain in the UAE. చూడండి, 8 ఇయర్ ఓల్డ్ అంటే 8 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఐఫెన్ ఉంది, రెండు ప్లేస్లలో ఐఫెన్ ఉంది కాబట్టి ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇలాంటి కాంపౌండ్ యాడ్జెక్టివ్ రాసినప్పుడు 8 ఇయర్స్ ప్లూరల్ అనేది రాదు, ఎందుకంటే ఇదంతా ఒక యాడ్జెక్టివ్గా వాడబడుతుంది కాబట్టి. 8 year old, 8 years old అని అసలు రాయకూడదు. 8 సంవత్సరాల వయసు కలిగిన AS Sharvanika. AS Sharvanika has become the champion అంటే విజేత అయ్యింది లేదా విజేతగా నిలిచింది. హ్యాస్ బికమ్ ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది, హ్యాస్ బికమ్. అదే ప్లూరల్లో ఉండి ఉంటే కనుక have become అని వస్తుంది. మీరు టెన్సెస్, స్ట్రక్చర్స్ లేదా సూత్రాలు బైహార్ట్ చేసి ఉంటే మీకు ఇది అర్థమవుతుంది. Sharvanika has become the champion, విజేతగా నిలిచింది. ఇన్ టూ ఫార్మాట్స్, రెండు ఫార్మాట్లలో. ఏషియన్ యూత్ చెస్ ఛాంపియన్షిప్లో రెండు ఫార్మాట్లలో ఆమె విజేతగా నిలిచింది. చూడండి, ది అనే ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది, ఎందుకంటే ఏషియన్ యూత్ చెస్ ఛాంపియన్షిప్స్ గురించి చెప్తున్నాం కాబట్టి. పర్టికులర్గా మనం ఏదైనా మెన్షన్ చేసి చెప్తే డెఫినెట్ ఆర్టికల్ the అని వస్తుంది. అచ్చు శబ్దం ముందు ది అని పలకాలి, హల్లు శబ్దం ముందు ద అని పలకాలి. Held from December 13 to 22 at Al Ain in the UAE. చూడండి, హెల్డ్ అని ఉంది. చూడండి, ఛాంపియన్షిప్స్కి హెల్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Championship which are held from December 13 to 22 లేదా championships that are held from December 13 to 22. ఏదైతే డిసెంబర్ 13 నుంచి 22 మధ్యన నిర్వహించబడ్డాయో అవే ఏషియన్ యూత్ చెస్ ఛాంపియన్షిప్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ లేదా దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ స్పేస్ ప్రాబ్లం వల్ల చాలా చిన్నగా రాయడానికి ప్రయత్నిస్తుంటుంది. Held from December 13 to 22 అంటే డిసెంబర్ 13 నుండి 22 వరకు. At Al Ain in the UAE. చూడండి ఎక్కడ ఇది ఒక ప్లేస్, అల్ ఐన్ అనే ప్లేస్లో, ఇన్ the UAE. చూడండి యుఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ఇలాంటి యాక్రోనిమ్స్ వచ్చినప్పుడు ద అనే ఆర్టికల్స్ రాయాల్సి ఉంటుంది. ఇలాంటివి గమనించాలి. The USA, the UAE, the UK ఇలాంటివి గమనించాలి. యాక్రోనిమ్స్ అంటే ఒక్కొక్క అక్షరాన్ని పలికి చెప్పేవి. యుఎస్ఏ, యుఏఈ, యుఏఈ అనేది యాక్రోనిమ్. యాక్రోనిమ్ ముందు ఎప్పుడు కూడా డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. చూడండి, she secured gold in the under 8 rapid and blitz categories and silver in the under 8 classical category. చూడండి, she secured అంటే చేజిక్కించుకుంది లేదా సాధించింది లేదా పొందింది. ఏంటి? స్వర్ణం. స్వర్ణాన్ని చేజిక్కించుకుంది in the under 8 rapid and blitz categories. చూడండి ఇక్కడ ర్యాపిడ్ అనే బ్లిట్జ్ ఉన్నాయి. ఇవి చెస్లో ఉండే కేటగిరీలు. Rapid round, blitz round. Blitz round అంటే అతి తక్కువ సమయంలో ఆడే గేమ్ని బ్లిట్జ్ కేటగిరీ అంటాం. బ్లిట్జ్ కంటే కొంచెం ఎక్కువ సమయం యూజ్ చేసుకునేది ర్యాపిడ్ రౌండ్. ర్యాపిడ్ రౌండ్ మరియు బ్లిట్జ్ కేటగిరీలో ఆమె స్వర్ణం దక్కించుకుంది. అండ్ మరియు సిల్వర్ అంటే రజతాన్ని దక్కించుకుంది in the under 8 classical category. అంటే మనం ఎప్పుడూ ఆడే ఆటను క్లాసికల్ కేటగిరీ అంటాం. Classical category, rapid category and blitz category. చూడండి, lauding her achievement, her head coach at the Houston Chess Academy grand master Vishnu Prasanna said Sharvanika is extremely ambitious. చూడండి, లాడింగ్ హర్ చాలా ఇంపార్టెంట్ ఇది. లాడింగ్ అంటే ప్రశంసిస్తూ లేదా పొగుడుతూ. చూడండి, హర్ అచీవ్మెంట్ అంటే ఆమె యొక్క విజయాన్ని ప్రశంసిస్తూ లేదా పొగుడుతూ. హర్ హెడ్ కోచ్ అంటే ఆమె ప్రధాన శిక్షకులు at the Houston Chess Academy Houston chess academy వద్ద గ్రాండ్ మాస్టర్ విష్ణు ప్రసన్న. చూడండి, గ్రాండ్ మాస్టర్కి విష్ణు ప్రసన్నకి మధ్యన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Grand master who is Vishnu Prasanna. ఎవరైతే విష్ణు ప్రసన్నో ఆవిడే గ్రాండ్ మాస్టర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. సెడ్ అన్నారు. ఏమన్నారు? Sharvanika is extremely ambitious. Sharvanika is extremely అంటే చాలా, అంటే ఎక్కువగా, అంబిషియస్ అంటే కోరిక కలది, అంటే ఆమెకు ఎక్కువ వాంఛ ఉంది, సాధించాలనే తపన ఉంది. She has consistently performed excellently in every tournament thanks to her never give up attitude. చూడండి, she has consistently performed చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, కన్సిస్టెంట్లీ అంటే స్థిరంగా, అంటే నిరంతరం, పెర్ఫార్మ్డ్ అంటే ప్రదర్శించింది. She has consistently performed ప్రదర్శించింది. చూడండి, హ్యాస్ ఎక్స్ట్రీమ్లీ పెర్ఫార్మ్డ్ అంటే ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. షీ అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ వచ్చింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉండి ఉంటే have consistently performed అని ఉండాలి. ఎక్సలెంట్లీ అద్భుతంగా ప్రదర్శించింది. ఇన్ ఎవ్రీ టోర్నమెంట్ అంటే ప్రతి టోర్నమెంట్లో అద్భుతంగా ప్రదర్శించింది. Thanks to her never give up attitude. Thanks అంటే కృతజ్ఞతలు, టు హర్ ఆమె యొక్క నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనేది ఫ్రేజ్. ఇలాంటివి చాలా చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి న్యూస్ పేపర్లు చదివినప్పుడే చూస్తుంటాం కాబట్టి మీరు బాగా అర్థం చేసుకోవాలి. నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అంటే వదలకుండా ప్రయత్నించే ఆమె యొక్క వైఖరి, అంటే ఎలాంటి సందర్భంలోనూ కూడా ఆమె విడిచిపెట్టదు. Never give up attitude. We are happy to see our players winning medals at international chess tournaments year after year. చూడండి, వి మేము, are happy to see our players మా ఆటగాళ్ళను చూసి మాకు చాలా సంతోషంగా ఉంది. టు సీ చూడడం, ఆర్ ప్లేయర్స్ మా ఆటగాళ్ళను, హ్యాపీ సంతోషంగా ఉంది. విన్నింగ్ మెడల్స్ అంటే విన్నింగ్ అంటే గెలుస్తుండడం, మెడల్స్ పతకాలను గెలుస్తుండడం, విన్నింగ్ అంటే గెలుస్తుండడం, మెడల్స్ పతకాలు. ఎట్ ఇంటర్నేషనల్ చెస్ టోర్నమెంట్స్ అంటే అంతర్జాతీయ చెస్ వేదికల వద్ద మా ఆటగాళ్ళు పతకాలు గెలుస్తుండడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇయర్ ఆఫ్టర్ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం లేదా ఏటా. చూడండి, ఇక్కడ ఇంకొక వర్డ్ కూడా రాసుకోవచ్చు, ఇయర్ బై ఇయర్ అని కూడా రాసుకోవచ్చు. కానీ ఎందుకు రాయలేదంటే ఇయర్ ఆఫ్టర్ ఇయర్కి ఇయర్ బై ఇయర్కి చిన్న తేడా ఉంది. ఇయర్ ఆఫ్టర్ ఇయర్ అంటే కంటిన్యూస్గా నిరంతరం ప్రతి సంవత్సరం ఎక్కడా తగ్గకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దాన్ని ఇయర్ ఆఫ్టర్ ఇయర్ అంటాం. ఇయర్ బై ఇయర్ అంటే క్రమంగా పెరుగుతూ ఉండడం, గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవ్వడం. మనం ఒక్కొక్క సంవత్సరం వదిలేసినా కూడా ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరం అంటే గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్. ఇది ఇయర్ ఆఫ్టర్ ఇయర్ అంటే నిరంతరం ఏ సంవత్సరం కూడా ఆపకుండా ప్రతి సంవత్సరం కంటిన్యూస్గా అనే అర్థం వస్తుంది. We will continue to show patronage to the sport train more players and help them reach greater heights. చూడండి, we will continue అంటే మేము కొనసాగిస్తాము, టు షో our patronage అంటే మా ప్రోత్సాహాన్ని అందించేలా చూస్తాము. ప్యాట్రోనేజ్ అంటే ప్రోత్సాహం, సపోర్ట్ లేదా సహకారం. To the sports train more players అంటే చాలామంది ఆటగాళ్లకు మన ట్రైనింగ్ ఇవ్వడానికి ప్రోత్సహిస్తూనే ఉంటాము. అండ్ మరియు help them reach greater heights. చూడండి, ఇలాంటివి చాలా జాగ్రత్తగా గమనించాలి. హెల్ప్ దెమ్ రీచ్ అంటే వాళ్ళు చేరుకునేలా, help them reach greater heights అంటే అత్యున్నత శిఖరాలకు చేరుకునేలా మేము సహాయం చేస్తాము. We will help them reach greater heights అంటే అత్యున్నత శిఖరాలు. The 25th Asian Youth Chess Championships witnessed the participation across age groups of 42 players from 21 countries. చూడండి, the 25th Asian Youth Chess Championships, ఇక్కడ 25th అనేది నంబర్ ఉంది కాబట్టి మనం the 25th అని డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. The 25th, the 22nd, the 30th ఇలాంటి నంబర్స్ ముందు మనం డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. ఏషియన్ యూత్ చెస్ ఛాంపియన్షిప్స్, 25వ ఏషియన్ యూత్ చెస్ ఛాంపియన్షిప్లు విట్నెస్డ్ అంటే చూశాయి. మనం అంటుంటాం ఎక్స్పీరియన్స్డ్ అని కూడా అనొచ్చు. ఎక్స్పీరియన్స్ the participation అంటే పాల్గొనడాన్ని చూసింది. ఏం పాల్గొనడాన్ని? అక్రాస్ ఏజ్ గ్రూప్స్. అక్రాస్ అంటే అంతటా, ఏజ్ గ్రూప్స్ అంటే అన్ని వయసులో కలవారు. ఆ 42 players from 21 countries అంటే 21 దేశాల నుంచి 42 ప్లేయర్స్, 42 ఆటగాళ్ళు, వివిధ రకాల వయసు గలవారు పాల్గొనడాన్ని ఏషియన్ యూత్ చెస్ ఛాంపియన్షిప్ చూసింది, విట్నెస్డ్. చూడండి, ఈ విధంగా మనం ప్రతి ఒక్క సెంటెన్స్ని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం.